అక్కడి నుంచి కూడా ఊరు నుంచి కూడా ఇక్కడ రావడానికి బద్దకించిన వాడికి ఇంకొకటిని పెట్టాం. ఎవరది? ఎవరు చెప్పండి రా, ఏం చెప్పరు? వాలంటీర్. ఇంకొక అతను వస్తాడు, అతను అప్పుడప్పుడు వస్తుంటాడు రాష్ట్రానికి వెళ్ళగనుకుని వచ్చి అతను చెప్తుంది ఏంటంటే ఆ వాలంటీర్లు తీసేయండి అని చెప్తాడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక్కరు చెప్పండి, ఆ వాలంటీర్లు ఉంచడం అవసరమా తీసేయడం అవసరమా? ఒక్కరిని చెప్పండి యుద్ధం వీళ్ళని. అది ఏమిటి అలాగే సంబంధం పోయింది పూర్తిగా. పరిపాలన, ప్రజల స్థితిగతులు, గ్రామాల్లో ఉండే పరిస్థితులు, ఆ కుటుంబాల్లో ఉండే పరిస్థితులు అనేవి అర్థం చేసుకునే స్థితి కూడా ఇప్పుడు అవతల వాళ్ళకి లేదు. అంత కిందకు తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి రకరకాలుగా మీకు చిత్రించేసి బొమ్మలు చూపడం వలన అతని దుర్మార్గుడు అన్న అభిప్రాయంలో కొద్దిమంది ఇంకా అనుకుంటుండవు. అది చాలా అన్యాయం. అతను సమూలంగా రాష్ట్రాన్ని మార్చాలన్నటువంటి ప్రయత్నంలో ఉన్నాడు. దానికి మీ గ్రామమే ఉదాహరణ. ఈవేళ ఇంత సంతోషంగా మీ అందరూ ఉండడానికి కారణమే అతని పరిపాలన. మీరేమి ఇప్పుడు ఇంకోటి వాళ్ళు ఓటేసేస్తారని చెప్పడం కాదు. మీకు ఈ నాలుగు విషయాలు తెలిస్తే చుట్టానికి, బంధువులకి, స్నేహితులకి అందరికీ మీరు చెప్తారని. మీకెందుకు ఇంతమందిని కలిపి మీకు శ్రీపురం వాళ్ళకి చెప్పాలా ఇవన్నీ? నన్ను అక్కర్లేదు, ఏం చెప్పక్కర్లేదు. మన ఇంటి నుంచి ఎక్కడ ఆడపిల్లలు ఇచ్చినా మీరు చెప్పండి, అక్కడ అలా ఆ ఊరు తెలుగుదేశం అయినా ఇటేసిమని చెప్పండి. మీరు లోపేకారని చెప్పండి, అలా ఆయనకి తెలియకుండా ఇటేయమనండి. పంచాయతీ ఎలక్షన్లు అయితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసుకోమనండి. అలాగే ఎక్కడ మనకు బంధుత్వాలు ఉన్నా మీరు ఒక రౌండ్ తిరిగాలి ఏదో ఒక రోజు కర్రపట్టుకుని ఇంటింటికి వెళ్ళి చెప్పుకొని వచ్చేయాలి. ప్రతి గ్రామంలో ఈ పని మన వాళ్ళందరికీ చేయమని చెప్పాలి. టీవీల్లో, పత్రికల్లో చేస్తున్న అబద్ధపు ప్రచారానికి ఇదే మనం డైరెక్ట్గా చేయడమే మంచి పని. అసలు అది కాదు, నేను మొన్న కూడా చెప్పాను. నాకు ఒక ఆమె చెప్పింది పక్క మండలంలో, కానీ అంటుంటారు అన్ని దగ్గరలోనూ, ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి తినేస్తాండి అని ఒక్కరు కూడా అనలేదండి. పని చేస్తుంటే వచ్చిన నష్టం ఏంటండి వాళ్ళకి? మరి chandrababuకి ఏంటుంది? మనం తాళం వేస్తే పెట్టి ఓపెన్ చేసి చేసిన పని ఏంటి? అతను ఇన్ని పనిచేస్తుంటే ఇన్ని రకాలుగా అన్ని కుటుంబాలు స్థిరపడ్డాయి. మరి ఐదు సంవత్సరాలు ఇదే తాళం నీకు ఇచ్చాం కదా, నువ్వేమిచ్చావు? ఏం కట్టావు? ఏ ఊరికా ఊరు లెక్క తీసుకోండి. ఎరగదీశాను అంటున్నావు కదా నువ్వు, ఏంటి ఎరగదీసావు చెప్పు.
ఈ ఊరు వదిలి ఇంకెక్కడైనా నిలదీసావా? మన టౌన్లో నిలదీసావా ఏదైనా? నేను వచ్చిన తర్వాత చెప్తాను. ఒక వంద రకాల డెవలప్మెంట్లు నేను చేశాను ఈ ఐదు సంవత్సరాల్లో. తొమ్మిది వందల బెడ్ల హాస్పిటల్ కట్టాను, ఆరు నగర హాస్పిటల్స్ కట్టాను, మార్కెట్ కట్టాను, శ్మశాన వాటికి కట్టాను, ఎలక్ట్రికల్ శ్మశాన వాటికి కట్టాను, వీధి వీధి ఒక స్కూల్ కట్టాను, బ్రిడ్జిలన్నీ పూర్వం ఇప్పుడు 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 కూడా రోడ్లన్నీ వేశాను. ఇన్ని చేశాను. నువ్వు చెప్పు ఏముంది, ఏం చేస్తారు? ఐదు సంవత్సరాలు ఉన్నాయి కదా మీకు, మరి అదే గవర్నమెంట్ కదా, ఆ పైసలే కదా, మరి మేమైనా మీరైనా ఏం చేసావు నువ్వు? పోనీ జిల్లాకు చెప్పు, ఐదు సంవత్సరాలు జిల్లాకి ఏం చేస్తారు మీరు? ఎక్కడైనా ఏదైనా చేస్తారా? కిడ్నీ రోగాలతో చనిపోతున్నటువంటి రోగుల కోసం రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి హాస్పిటల్ కట్టాం పలాసలో. నువ్వు ఏదైనా కట్టావా? ఇలాంటి కిడ్నీ రోగాలు రావడానికి భూమి నుంచి వచ్చినటువంటి నీరే కారణం కనుక రెయిన్ వాటరు, సర్ఫేస్ వాటరు అవసరం అంటే, సర్ఫేస్ వాటర్ అంటే నదిలో వచ్చిన నీరు అవసరం అంటే, హిరమంగళం దగ్గర నుంచి ఉద్దానం ప్రాంతానికి కవిటి, పలాస, ఉద్యానం, మరి అటున్నట్టు కంచిలి, ఇచ్చాపురం ఆ గ్రామాలకి లైన్ వేసి నీరు తీసుకెళ్ళి ఇంటింటికి ఆరు మండలాలకి ట్యాప్ వాటర్ ఇవ్వడానికి ఎనిమిది వందల కోట్లు ఇచ్చినాం. పూర్తి అయిపోయినాయి, ఓపెన్ చేసాం. నువ్వేం చేసావు? టెక్కల్లో మూడు వేల కోట్ల రూపాయలతో ఇది కట్టాం, షిప్పింగ్ యార్డ్, షిప్పింగ్ ఇది పోర్టు, షిప్ పోర్టు కట్టాం. అంటే ఓడలు వస్తాయి, ప్రపంచంతో కనెక్ట్ అయిపోతుంది శ్రీకాకుళం జిల్లా, మూలపేట అంటారు దాన్ని. ప్రపంచంలో కానీ ఎక్కడెక్కినా ఆ షిప్ వచ్చి మూలపేటకి వచ్చి దిగిపోవచ్చు. నాలుగు వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం దానికి. పనులు శరవేగంతో జరుగుతున్నాయి. అలా తీసుకోండి, ప్రతి నియోజకవర్గంలో ఇలాంటి పనులు ఈ ఐదు సంవత్సరాల్లోనే చేశాం. నువ్వు చూపించు ఒకటి. పక్కనే బుడగట్లపాలెంలో మూడు వందల యాభై కోట్లు పెట్టి ఫిషింగ్ హార్బర్ కడుతున్నాం, పనులు అవుతున్నాయి. ఎట్లా మరి ఇది నువ్వు ఏంటి అబద్ధాలు చెప్పుకొని ఏం తిరుగుతారు మీరు? అమాయకుల దగ్గర తిరగడం తప్ప ఏ తెలిసిన వాడికైనా నువ్వు చెప్పగలవా? ఉద్యోగాలు రాలేదు, ఉద్యోగాలు రాలేదు అంటారు. మీ ఉద్యోగులు మీకు చెప్తాను, ఒక్క మెడికల్ అండ్ హెల్త్లోనే యాభై రెండు వేల ఉద్యోగాలు మనం రిక్రూట్ చేసాం. మనం కనీసం మీరైనా చెప్పాలి.
తర్వాత మేము దగ్గర దగ్గర రెండు లక్షల ఉద్యోగాలు సెక్రటేరియట్ ఇట్లాంటి సంబంధించినటువంటి వారందరినీ ఒకేసారి రిక్రూట్ చేసాం. ఆ రిక్రూట్మెంట్ ఎంత పారదర్శకంగా ఉందో చూసారా? ఒక్క కంప్లైంట్ మెడికల్ అండ్ హెల్త్లో కానీ, పంచాయతీరాజ్లో కానీ, సెక్రటేరియట్ సిబ్బందిలో కానీ డబ్బులు తీసుకొని ఒక్కడినైనా వేశారు, ఫలానా మధ్యవర్తి డబ్బులు తినేశాడని ఎక్కడైనా ఒక్క మాట వచ్చిందా? ఇన్ని లక్షల మంది, నాలుగు లక్షల చిల్లర మందికి ఉద్యోగాల్ని రిక్రూట్ చేశాం. చేస్తే కొంతమంది ఉద్యోగం రాని వాళ్ళు ఏమంటారంటే మాకు కోపంగా ఉందంటారు. నిజమే, దేశం అంతా ఇదే పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఇది, ఆంధ్రప్రదేశ్లో దేశం అంతా ఇదే పరిస్థితి, అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఇచ్చినటువంటి ప్రభుత్వం, ఎంప్లాయ్మెంట్ కల్పించినటువంటి ప్రభుత్వం ముందున్నటువంటిది కాదు. అంచేది ఈ విషయాలన్నీ ఎడ్యుకేటెడ్ మాట్లాడుతున్నారు. మీరు ఆ మాయలో పడిపోతే మళ్ళీ దొంగ ప్రభుత్వం మళ్ళీ వస్తుంది. ఎంత మంచి విధానాలను తెచ్చేసాం మనం. పూర్వం అనుకునేవాళ్ళం, కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళం, మాకేం రాజకీయ అధికారాలు లేవు, మేము అణిగిమణిగా ఉండాలి, వాళ్ళ ముందు తలెత్తుకోకుండా దండం పెట్టాలి. చివరికి దమ్ముకి గట్టేయడం రమ్మంటే వెళ్ళకపోతే ఆడి కోపం వచ్చి కాటు తీసేస్తాడు. ఆడికి ఏరుంటే ఏరు పట్టుకుని రమ్మను, కాకపోతే దమ్ము గట్టేయడం రమ్మను, కూలి ఇవ్వకుండా ఎగ్గొట్టేయడం. ఇవి ఉన్నాయి ఇప్పుడు ఎక్కడైనా? ఏ గ్రామంలోనైనా ఒక బలహీన కాన్ఫిడెన్స్ ఇవ్వడం ప్రభుత్వం తాలూ లక్ష్యం. అది ఈ ప్రభుత్వంలో, ఈ రాష్ట్రంలో ఈనాడు సాగిందని మనం చేస్తున్నాం. Number one. Number two, ఒక్క నయా పైసా మేము వెళ్ళాం గడప గడప, మేమందరి వేదిక మీద ఉన్న నాయకులందరం కలిసి మా తలా ఒక ఊరు. ఎంత గొప్ప విషయం అది. ఈ అవమానంతో సత్యంలో కదా, ఏటి లంచాలమయం ఇక్కడని, ఈ రాష్ట్రం అంతా ఈ లంచాల నుంచి మరి ఎక్కదా ఒడ్డెక్కదా అని. ఎక్కడ ఇప్పుడు మీ ఊర్లో ఎవరికైనా అడిగాడా? ఎవడైనా అడిగాడా? ఇప్పుడు ఎవరికైనా ఇచ్చారు మీరు? ఇది మార్పు కదా, ఇది కదా మార్పు అంటే. గొప్ప ప్రాక్టీసెస్ కదా ఇవి. తర్వాత వచ్చినాడు కూడా ఇవి మరి మార్చలేడు. ఒకరు పొరపాటున ఇంకో ప్రభుత్వం వచ్చినా కూడా ఈ ప్రాక్టీస్ మరి మార్చలేరు. అలాంటి బెస్ట్ ప్రాక్టీసెస్ పరిపాలనలో తీసుకొచ్చినటువంటి పార్టీ ప్రభుత్వం ఇది. దేశంలో ఉన్న అందరూ ఈ రాష్ట్రం వైపు చూసే పరిస్థితి వచ్చింది. ఏం అప్పులు ఎవరు చెప్పాడు? మొన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి డీటెయిల్గా చెప్పాడు కదా, వాళ్ళకంటే తక్కువ అప్పు చేసాము, అప్పు ప్రజలకు డబ్బంతా చేరవేశాం, రకరకాల పథకాల కింద అభివృద్ధి చేశాం, నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. చూడమనండి, ఇదంతా రికార్డు కదా, చూడమనండి. అబద్ధాలు చెప్పుకొని తిరుగుతారు టీవీలు పెట్టుకుని. వాళ్ళ టీవీలు రెండవి, ఈ టీవీను జ్యోతి, రెండు పేపర్లు రోజు అబద్ధాలు రాసుకొని మీకు నమ్మిస్తారు. మనకి హాఫ్ నాలెడ్జ్ ఉన్న కుర్రలేమో ఆ పేపర్ చూసేయడం, ఆహా ఓహో, నీ ఇళ్ళలో గడుస్తుందో, నీ కుటుంబంలో నీ బిడ్డ ఎలాగ పెరుగుతున్నాడో, నీ ఇంట్లో ఉండేటువంటి నీ మనవడు ఎలాంటి సదుపాయాన్ని అందుకుంటున్నాడో, నీ ఇంట్లో ఉన్న నీ అక్కచెల్లెళ్ళు, నీ అమ్మ, నీ తాత ఎలాంటి డబ్బులు అందుకుంటున్నారో, ఎలాంటి గౌరవంగా అందుకుంటున్నారో, అవి ఎలా నా కుటుంబానికి పోషిస్తున్నాయో చూడకుండా దొంగ పేపర్ చూసి నిర్ణయంకి వస్తారా? ఎందుకు వాళ్ళకి ఎందుకు ఉంటుంది? వాళ్ళంతా దోపిడీ చేసి ముఠా ఇదంతా. ఈ రాష్ట్రం డబ్బంతా లూటీ చేశారు. ఆ లూటీ చేసిన డబ్బే కదా ఇప్పుడు మీ అందరికి వచ్చింది. Because ఇవి మీకోసం కాదు చెప్పాల్సినవి. మీరు ప్రతి ఒక్కరు ఒక సైనికుడిలా మాట్లాడారు, ప్రతి ఒక్కరు మీరు సైనికులుగా మాట్లాడారు, ప్రతి ఒక్కరూ మీరు ఈ విషయాల్ని మాట్లాడాలి అందరితో. చెప్పురా నాయనా, ఏది నేను చేసేస్తే బొక్కటినా ఉంటాను, ఏంటి బొక్కటి చెప్పురా చెప్పండి అడగదు.